తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజీ నుంచి ఇప్పటి వరకు 404 టీఎంసీల నీటిని సముద్రంలోకి విడుదల చేసినట్లు జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు స్పష్టం చేశారు. ఎగువన కురిసిన వర్షాలకు పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోందని తెలిపారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా కృష్ణా, గోదావరి ఇతర ప్రాజెక్టుల వద్ద ప్రస్తుత నీటి నిల్వల వివరాలను ఆయన విడుదల చేశారు. ఆల్మట్టి డ్యాం వద్ద ప్రస్తుతం 54 టీఎంసీల నీరున్నప్పటికీ ఎగువ నుంచి 1,25,405 క్యూసెక్కుల నీరు వస్తోందని తెలిపారు. నారాయణపూర్ వద్ద 15 టీఎంసీలు, జూరాల వద్ద 3.5 టీఎంసీలు, తుంగభద్ర వద్ద 30, శ్రీశైలం వద్ద 23, నాగార్జున సాగర్ వద్ద 121, పులిచింతల వద్ద 2.5 టీఎంసీల నీటి నిల్వ ఉందన్నారు. వరద నీటిని దిగువకు వదిలితే ప్రాజెక్టుల పూర్తి సామర్థ్యం మేరకు నీటిని నిల్వ చేస్తామన్నారు. పట్టిసీమ నుంచి పోలవరం కుడికాల్వకు వదిలిన నీరు మరో 2 రోజుల్లో ప్రకాశం బ్యారేజీకి చేరనున్నట్లు వివరించారు. వంశధార గొట్టా బ్యారేజీ వద్ద కూడా 3000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉందని తెలిపారు. ఈ నెల 18న తోటపల్లి బ్యారేజీకి సర్దార్ గౌతులచ్చన్న పేరును పెట్టి జాతికి అంకితం చేసే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరవుతారని దేవినేని వెల్లడించారు.
మరి గోదావరి తల్లి చూస్తే ఈరోజు ఇప్పటికీ 404 టీఎంసీలు సముద్రంలోకి వెళ్ళాయి. సుమారు 12,000 ఈస్టర్న్ డెల్టాకి, సెంట్రల్ డెల్టాకి, వెస్టర్న్ డెల్టాకి, మరి ఇండస్ట్రియల్ యూజ్కి మొత్తం కలిపి 12,000 క్యూసెక్లు ఇవాళ కాలువలకి ఇస్తున్నాం. దగ్గర దగ్గర 17.22 అంటే 17 టీఎంసీలు గత జూన్ జూలైలో రెండు జిల్లాల్లో కూడా నారుమళ్ళకాళ్ళకి నీళ్లు ఇచ్చాం. దానివల్ల 17.22 టీఎంసీలు రైతులు వాడుకున్నారు. 14 లక్షల సర్ప్లస్ 61,822 క్యూసెక్లు సముద్రంలోకి వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా మరి వాళ్ళ ప్రకాశం బ్యారేజీలో 1.57 టీఎంసీలు మంచినీళ్ళ కోసం నీళ్లు వదిలిపెట్టాం. పట్టిసీమ నీళ్లు కూడా రేపు కృష్ణా జిల్లాలో ప్రవేశిస్తున్నాయి. 2 రోజుల్లో మరి ప్రకాశం బ్యారేజీకి చేరే అవకాశం ఉంది.